అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రం వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. కెరీర్ వ్యాపారాల్లో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమర్పణలాహం అనుకోండి. సామరస్యాన్ని కొనసాగించండి. కోపాన్ని నియంత్రించుకోండి. అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. చర్చను నివారించండి. స్వార్థాన్ని త్యజించండి. వాదనలు చేయకండి. వినయం కొనసాగించండి. కెరీర్ వ్యాపారం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగించండి. పెట్టుబడులు కొత్తవి పెట్టకండి. చర్చల్లో తొందరపాటును మానుకోండి. తెలివిగా జాగ్రత్తగా ఉండండి. నిర్వహణ మీద దృష్టి పెట్టండి. వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచటం అనేది మానుకోండి. లక్ష్యంపై దృష్టిని కొనసాగించండి. విధాన నియమాలను అనుసరించండి. దగ్గర వారి సలహాలతో పనిచేయండి. ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు వ్యాపారం బాగుపడుతుంది. బాధ్యతలు తీసుకుంటారు. పరిచయాన్ని పెంచుకుంటారు. మరియు ఈ వృత్తిపరమైన సంబంధాలు కూడా మెరుగవుతాయి. శుభ సమాచారం అందుకుంటారు. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ధైర్యం మరియు కార్యాచరణ పెరుగుదల ఉంటుంది. అందరి సహకారం లభిస్తుంది. ముందుకు సాగే అవకాశాలు లభిస్తాయి. సులభమైన ప్రయత్నాలకు ప్రేరణ లభిస్తుంది. వాణిజ్య విషయాల ప్రభావవంతంగా ఉంటారు. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగిపోతాయి. పని పరిస్థితిని అవలంబిస్తారు. ఈ రాశి వారు ఉత్సాహంగా ముందుకు సాగే గుణాన్ని కలిగి ఉంటారు. స్మార్ట్ పనిని పెంచుకుంటారు. ఇంకా వేరు వేరు విషయాలు అనుకూలంగానే ఉంటాయి. విధానాన్ని అమలు చేస్తారు. హేతుబద్ధంగా వ్యవహరిస్తారు. లాభం పెరుగుతుంది. మరియు ఈరోజు ఆర్థిక విజయాలు కూడా మరి జరుగుతాయి. మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రం ప్రణాళికలపై దృష్టి పెడతారు. సంబంధాలలో కూడా చాలా మెలకువగా ప్రవర్తిస్తారు. ప్రేమ ప్రేమికులు ప్రేమిస్తున్నటువంటి విషయం బయట పెట్టే అవకాశం కూడా ఉంది. ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో వారికి వివాహం కొరకు బంధువుల నుండి సంబంధం రావడం కూడా జరుగుతుంది. మరి నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు చక్కగా అందరూ కూడా కుటుంబ సభ్యుల ఆమోదం పొందేలాగా చూసుకోండి. ఈ రాశివారు మాత్రము తగిన శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం చాలా ఉంది. లేకపోతే మాత్రం వారికి నష్టం అనేది చేకూరే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. వ్యాపారాల్లో మెలకువగా ప్రవర్తించాలి. అన్ని కార్యక్రమాలు కూడా మరి సఫలీకృతం అవుతాయి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు మహిళలు పరిష్కరించుకోగలుగు సామర్థ్యం పొందగలుగుతారు. మరి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం పొంది బయట సమస్యల నుండి కూడా బయట చక్కని పరిష్కారం అనేది వారికి లభిస్తుంది. మహిళలకు ఉన్నటువంటి సమస్యల నుండి బయటకు రావడానికి పసుపు రంగు వస్తువు పసుపు రంగు వస్త్రాలను దానము చేయాలి. దత్తాత్రేయుని పూజించాలి. శుభప్రదంగా అయితే ఉంటుంది. అన్ని పరిస్థితుల్లో కూడా చక్కని వారికి శుభం అనేది కలుగుతుంది. లక్కీ సంఖ్య నలభై ఏడు, లక్కీ కలర్ పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.